అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ.
వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి నూట అరవై ఏడు సీట్లు విజయం సాధిస్తాయని వినుకొండ మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు స్పష్టం చేశారు. ఆయన బుధవారం పొదిలిపట్నంలో నిర్వహించిన పొదిలి కొనకనమిట్ల మండల టీడీపీ నాయకుల కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఐదో తేదీన కనిగిరిలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసే బహిరంగ సభను విజయవంతం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేనలు సంయుక్తంగా కలిసి పోటీ చేస్తున్నాయని, నూట అరవై ఏడు సీట్లలో కూటమి విజయం సాధిస్తుందని జోస్యం చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి సైకో పాలనను అంతమొందించాలని సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని, దాన్ని సాగనంపడమే ప్రజల ముందున్న కర్తవ్యమని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా మార్కాపురం మాజీ ఎమ్మెల్యే కందుల నాయుడు తదితరులు ప్రసంగించారు.
ఒక్క సాక్ష్యం చూపించలేదు అని ప్రభుత్వాన్ని నిలదీసింది. ఆ విధంగా చంద్రబాబు గారి మీద తప్పుడు కేసు పెట్టి యాభై రెండు రోజులు జైల్లో ఉంచడం చాలా బాధాకరం. దానికి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదు. ఆయన జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత ఈరోజు కోర్టు కూడా వారు నిర్దోషి, ఒక సాక్ష్యం చూపించలేకపోయారని చెప్పింది. వారు మొట్టమొదటిసారి మన మన జిల్లాలోకి, మన ప్రాంతంలోకి వస్తున్నారు. మన పక్క నియోజకవర్గంలోనే మీటింగ్ కాబట్టి భారీ ఎత్తున మరి అభిమానుల్ని, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరినీ సమీకరించి చంద్రబాబు గారు పబ్లిక్ మీటింగ్ ని విజయవంతం చేయాలని అందరినీ కోరుతున్నాను. గతంలో కూడా చంద్రబాబు గారు మూడు రోజులుంటే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. మీ నియోజకవర్గంలో చంద్రబాబు గారు పుట్టినరోజు ఘనంగా చేశారు. ఆయన ఏ నియోజకవర్గంలో మూడు రోజులు లేరు. మీ నియోజకవర్గంలో ప్రత్యేకంగా చంద్రబాబు గారు మూడు రోజులు ఉన్నారు. చాలా చక్కగా బాగా ఆర్గనైజ్ చేశారు. రాష్ట్రం అంతా చెప్పుకున్నారు, మార్కాపురం నియోజకవర్గంలో ప్రోగ్రాం చాలా నెంబర్ వన్ గా జరిగింది చంద్రబాబు గారి ప్రోగ్రాం అని రాష్ట్రం మొత్తం చెప్పుకున్నారు. మాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే లోకేష్ గారి యువగళ ప్రోగ్రాం కూడా వర్షం పడ్డా కానీ చక్కగా కష్టపడి బాగా చేశారు. దానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. రేపు జరిగే మీటింగ్ ఎన్నికలకు ముందు చంద్రబాబు గారి మీటింగ్. మూడు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మూడు నెలల్లో మీరు విజయం సాధించబోతున్నారు. ఈ సందర్భంలో చంద్రబాబు గారి మీటింగ్ మన పక్క నియోజకవర్గంలో జరగటం మనకి సంతోషమైన విషయం. కాబట్టి కార్యకర్తల్ని, ప్రజల్ని బాగా మోటివేట్ చేసి పొదిలి నుండి, కేకే మెట్ల నుండి, రెండు మండలాల నుండి ఏడు వేలు ఏడు వేలు మరి ఐదు వేల మందిని సమీకరించాలి ఒక్కొక్క మండలంలో. ఈ రెండు మండలాల నుండి పద్నాలుగు వేల మందిని మొబిలైజ్ చేసి తీసుకెళ్ళాలి. మనకి దగ్గర ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దగ్గరే కాబట్టి పెద్ద ఎత్తున మొబిలైజ్ చేయాల్సిందిగా మీ అందరినీ నేను కోరుతున్నా. మండల కమిటీలు గ్రామ గ్రామాల తిరిగి.
Thank you for watching Agni News.